హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 30 లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి వాళ్ళకు ఉద్యోగాల కోసం మా నిరుద్యోగులమంతా కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఉద్యోగాలు ఇప్పించడానికి కోసం మా ఆత్మ గౌరవాన్ని కూడా ఈ రోడ్డు మీదకి సెల్ఫీ పెట్టి అర్ధనగ్న ప్రదర్శన ఈ కేవలం చేస్తా ఉన్నాం. కేవలం ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల్ని మోసం చేసింది కాబట్టి, ఎందుకంటే మోసగాళ్ళు మళ్ళీ మీ ఇంటికి వస్తున్నారు కాబట్టి ఇక్కడున్న వాళ్ళు ఎవరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించద్దని మేము 30 లక్షల మంది నిరుద్యోగులు విద్యార్థులం డిమాండ్ చేస్తా ఉన్నాం. అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, మీ కొడుకులం మేము బిడ్డలం, మీరు వేసిన ఓటుకు మేము బలైన వాళ్ళం కాబట్టి మరొకసారి మీరు ఓటేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గెలిపించకండి. ఎందుకంటే మోసగాళ్ళు ఎప్పుడు మీ కళ్ళ ముందే తిరుగుతున్నారు. 40 మంది ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ కూడా మోసం చేయడానికి కోసం మిమ్మల్ని సిద్ధంగా ఉన్నారు. మీరు మోసపోవద్దు, మిమ్మల్ని చైతన్యం చేస్తున్నాం కాబట్టి మేము ఇవాళ అర్ధనగ్నంగా మా అంతరాత్మను చంపుకొని, మా గౌరవం చంపుకొని ఈ ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 30 లక్షల మంది నిరుద్యోగుల కోసం, 4 కోట్ల మంది ప్రజల కోసం ఈ ఉద్యమం మేము లేవనెత్తున్నాం కాబట్టి మా గొంతు ఒకటే. మేము ప్రశ్నిస్తున్నాం ఈ రేవంత్ రెడ్డి గారిని, ఎక్కడయ్యా 2 లక్షల ఉద్యోగాలు అని చెప్తా ఉన్నాం. ఎందుకు ఈ జీవో నంబర్ 29 రద్దు చేస్తానని అడుగుతా ఉన్నాం. ఎందుకు జీవో నంబర్ 49 రద్దు చేస్తానని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే దిక్కుమాలిన జీవోలను తీసుకొచ్చి మా నిరుద్యోగుల గొంతు కోసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మా నిరుద్యోగులను పట్టించుకోకుండా మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి, చిత్రహింసలు పెట్టి ఇప్పటిదాకా 12 మంది నిరుద్యోగులు చచ్చిపోయారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 30 లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి వాళ్ళకు ఉద్యోగాల కోసం మా నిరుద్యోగులమంతా కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఉద్యోగాలు ఇప్పించడానికి కోసం మా ఆత్మ గౌరవాన్ని కూడా ఈ రోడ్డు మీదకి సెల్ఫీ పెట్టి అర్ధనగ్న ప్రదర్శన ఈ కేవలం చేస్తా ఉన్నాం. కేవలం ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల్ని మోసం చేసింది కాబట్టి, ఎందుకంటే మోసగాళ్ళు మళ్ళీ మీ ఇంటికి వస్తున్నారు కాబట్టి ఇక్కడున్న వాళ్ళు ఎవరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించద్దని మేము 30 లక్షల మంది నిరుద్యోగులు విద్యార్థులం డిమాండ్ చేస్తా ఉన్నాం. అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, మీ కొడుకులం మేము బిడ్డలం.